చెట్టు కింద ముత్యాలమ్మ తల్లి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మన శెట్టిబలిజ సమావేశం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మనం గత కొంతకాలంగా మన బీసీ కుల సర్టిఫికెట్లో బీసీ బి గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ అని వస్తుంది. దాని మీద మనం శెట్టిబలిజీలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడం, దానికి ప్రభుత్వం స్పందించి మళ్ళా రాత్రి నిన్న G O G O number G O issue చేసి యథావిధిగా బీసీబీ శెట్టిబలిజ అనే ప్రకటన ఇచ్చింది గవర్నమెంట్. గవర్నమెంట్ మన పోరాటానికి ఫలితంగా గవర్నమెంట్ కూడా దిగొచ్చి ఈ మన ఏదైతే న్యాయమైన డిమాండ్ ఉందో శెట్టిబలిజ కానీ ఉచితాలని డిమాండ్ జీవో అమలు చేసింది. దానికి మన శెట్టిబలిజీలు ఎంత ఐక్యతగా పోరాడమో అలాగే రాష్ట్ర స్థాయిలో మన శెట్టి శెట్టిబలిజ జాతి ముద్దుబిడ్డ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ గారు అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో, అలాగే నారా లోకే మంత్రివర్యులు నారా లోకేష్ గారితో, అలాగే సహచర కేబినెట్ మంత్రులు అందరితోటి కూడా, అలాగే మన బీసీ మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారితో మాట్లాడి పట్టుదలగా కృషి చేసినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి మన శెట్టిబలిజీలు అందరం కూడా ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఏ ఏ సమస్య మన శెట్టిబలిజీకి వచ్చినా మనంతా కూడా ఐకమత్యంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం చేసుకుని రాబోయే రోజుల్లో విద్య, రాజకీయంగా, ఆర్థికంగా కూడా మన జాతి అంతా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇదే పోరాటాన్ని మనం ముందు కూడా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై శెట్టిబలిజ.